హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. భగవంతుని అనుగ్రహం పొందాలంటే మనం ఎలా సాధన చేయాలి? భగవంతుడు అనేటువంటిది అంటే భక్తి మార్గం రావాలంటే, భగవంతుడి మీదకి మన మనస్సు వెళ్ళాలంటే ఏం చేయాలి? మన వద్ద ధనకనక వస్తు వాహనాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ అవేవి మనల్ని రక్షించలేవు. ఒక్క ఆత్మవిశ్వాసమే మనకు రక్ష. మనం ఈ జగత్తులో ఏ పని చేసినప్పటికీ మన దృష్టిని మాత్రం పరమాత్మపైనే పెట్టుకోవాలి. దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మనం మర్చిపోకూడదు అనమాట. నేను ఎప్పుడు భగవత్ చింతన చేస్తూ ఉంటే యుద్ధం ఎట్లా చేసేదని చెప్పని చెప్పని అర్జునుడు శ్రీకృష్ణుడిని ప్రశ్నిస్తాడు అనమాట. కృష్ణుడు, పిచ్చివాడా, యుద్ధం చేసేది నీ దేహమే, నీ మనస్సు కాదు కదా, కాబట్టి నీ మనస్సును భగవంతునిపై పెట్టు అని చెప్పి కృష్ణుడు చెప్తాడు. చాలామంది కృష్ణుడు శిశుపాలను చక్రంతో ఖండించాడని అంటారు, కానీ అతని యొక్క తప్పుల వలన ఆ ఆ యొక్క శిశుపాలని ఆ గొంతు అతను ఆ పళ్ళెమే కట్ చేసింది అనమాట. చెడ్డకాలం వస్తే కర్రే పామై కరుసుద్ది అనమాట. మంచి కాలం రావాలంటే హృదయంలో మంచి భావాలను ప్రతిష్ఠ చేసుకోవాలి. నోటితో ఎప్పుడు మంచి వాక్కులు మాత్రమే ఉచ్చరించాలి. మనం జగత్తంతా కూడా కళ్ళు తెరిచి చూస్తాం, కానీ దైవ సన్నిధికి పోతూనే కళ్ళు మూసుకుంటాం. ఎందుకు కళ్ళు మూస్తామంటే నేత్ర దృష్టి, మనోదృష్టి, ఆత్మదృష్టి అని మూడు రకాలు ఉంటుంది అనమాట. దేవుడు భగవంతుని చూశాను, చూసినప్పుడు కనపడతాడు. నేను ఎప్పుడైతే కళ్ళు మూసుకొని మళ్ళీ చూశానో అప్పుడు ఆటోమేటిక్గా మనోదృష్టిలో అది ముద్రింపబడుద్ది అనమాట. నా మనస్సు బలహీనపడేటట్టయితే అక్కడ వేసిన పూలమాలలు కానీ, రంగులు కానీ, వాతావరణం కానీ ఏం కనపడవు. కానీ మానసిక బలహీనత ఉండేటైతే కళ్ళు మూసుకున్నా కూడా దేవుడు కనపడ్డు. అందువల్ల మనం కళ్ళు మూసుకుంటే ఆ భగవంతుడు క్లారిటీగా ఆ పూలమాలలు కానీ, ఆ రంగులు కానీ, నామాలు కానీ మొత్తం కనపడితే అప్పుడు అతను కొద్దిగా బ్రెయిన్ చక్కగా పనిచేస్తున్నట్టు లెక్క అనమాట. అందువలన ఇక్కడ తర్వాత మనోదృష్టిలో మనోదృష్టి నుంచి కాన్సన్ట్రేషన్తో మళ్ళీ ఆత్మసాక్షాత్కారం, ఆత్మదృష్టి అనేటటువంటిది వస్తుంది మనం ప్రాక్టీస్ చేసేటట్టయితే అది. అందువల్ల మనం అన్నీ కూడా మంచిగా ఆలోచించుకోవాలి, మంచిగా మాట్లాడుతూ ఉండాలి. అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అనేటువంటి ఉంటాయి అన్నమాట. బొడ్డు పై భాగంలో మనకి ఇక్కడ మంచి మంచి అవయవాలు ఉన్నాయి. మెదడు, ఈ గుండె, ప్రేమించేటటువంటిది, ఆలోచించేటటువంటిది, కొద్దిగా ఈ యొక్క జ్ఞానే జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు అనేటటువంటి అది జ్ఞానేంద్రియం, కర్మేంద్రియం ఒకేసారి పనిచేస్తే రోగి అవుతుంటాడు. బొడ్డు కింద భాగంలో కంపి కొట్టే కంపు కొట్టేటటువంటి మలిన పదార్థాలు, కొద్దిగా సుఖం సుఖపడటానికి ఉపయోగించేటువంటి పదార్థాలు ఉంటాయి. అవి రాత్రిపూట వా వాడుతుంటాం అన్నమాట. పగలేమన్నా మనకి ఇక జ్ఞానేంద్రియాలను వాడుతుంటాం అన్నమాట. కనుక ఎవరైతే ఆ ఇంద్రియాలని పవిత్ర మార్గంలో వినియోగించినప్పుడు మనకి జ భగవంతుని మీద ఎప్పుడైతే మనం ఆ లయం చేస్తామో మన మనస్సుని, అప్పుడు ఆటోమేటిక్గా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కలుస్తుంది అనమాట. కాన్సన్ట్రేషన్తో ఆ పూజా విధానం, విగ్రహారాధన, విగ్రహం లేని ఆరాధన, మంత్రోపాసన, భావాతీత ధ్యానము, తను తాను అరుగుట. ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్తో మనకి మనస్సు ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్తో ఉందో అప్పుడు ఆ భగవంతు అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుద్ది అనమాట. కోపం వస్తే మనం మౌనం వహించాలి. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ఎంత తక్కువగా మాట్లాడితే హృదయం అంత పవిత్రంగా ఉంటుంది. ఈనాడు మనం మన ఇంద్రియాలను ఇష్టానుసారం వదిలిపెట్టాం కనుకనే పడరాని పాట్లు పడుతున్నాం. మితంగా భుజించాలి. ఎల్లప్పుడూ భగవత్నామం చేస్తూనే ఉండాలి, స్మరణ చేస్తూనే ఉండాలి. అందరూ నావారి అనే విశాలమైనటువంటి హృదయం అంటే ఇప్పుడు సంతోషం. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండే, ఇవాళ ఉమ్మడి కుటుంబాలు లేవు. ఇవాళ అబ్బాయి పెళ్లి చేసేటట్టయితే అమ్మాయి తల్లిదండ్రులు ఉంటారా? తల్లిదండ్రులు కనుక పల్లెటూళ్ళలో వాళ్ళ ఊళ్ళో ఉండేటట్టయితే, అబ్బాయి ఒక్కడే ఉండేటట్టయితే ఆ అబ్బాయితో వాళ్ళకి ఇష్టానికి ఇష్టపడతారు. అబ్బాయి దగ్గర తల్లిదండ్రులు ఉండేటైతే పెళ్లి చేయడానికి కూడా వాళ్ళు ఇష్టపడతారు. అంటే సంతోషంగా జీవించాలి. సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? భార్యాభర్త ఇద్దరు ఇద్దరుంటే సంతోషం అనేటటువంటి పెద్దగా ఉండదు. చుట్టుపక్కల వాళ్ళు, స్నేహితులు, పార్ట్నర్స్, బంధువులు, తెలిసిన వాళ్ళు, కొలీగ్స్ అందరూ ఉంటేనే అప్పుడు సంతోషం. ఎక్కువ మందితో కలిసినప్పుడే ఆ సంతోషం అనేటటువంటిది ఉంటుంది అనమాట. కనుక చాలామంది తెలియక మనకి ఇద్దరు ఉండేటైతే హ్యాపీగా ఉంటాము, పిక్నిక్ వెళ్తాము, సరదాగా వెళ్తాము, సుఖంగా ఉంటామని చెప్పి కోరుకుంటున్నారు. సుఖం కోరేవాడు సర్వనాశనం అయిపోతాడు, అది విడాకులకు దారితీస్తుంది, కాంప్లికేషన్ దారితీస్తుంది. సంతోషం కోరుకునేవాడు కొంతమేర పర్లేదు. అట్లా కాకుండా ఏమి తెలియనటువంటి వాళ్ళకి కొద్దిగా వాళ్ళు బాగుండాలని, పక్కింటోడు బాగుండాలి, తెలియనోడు బాగుండాలని కోరుకున్నాడు. ఒకసారి చూడాల, ఆ చూడనటువంటి వాళ్ళకి దాన ధర్మాలు చేసేవాళ్ళు, ఆ దైవ దైవభక్తి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు కొద్దిగా ఎక్కువగా అసలు పొరపాటున కూడా విడిపోవటాలు అనేటటువంటివి ఉండవు. అందువలన ఆహారం కూడా మితంగా భుజించాలి. కొద్దిగా జ్ఞానేంద్రియాలు అనేటటువంటిది కొద్దిగా కంట్రోల్లో కంట్రోల్లో ఉండాలి. ఎప్పుడు భగవద్నామస్మరణ చేస్తూ ఉండాలి. కొద్దిగా ఎవరైనా కనపడంగానే వాళ్ళతో మంచిగా మనం మాట్లాడుతూ ఉండాలి. కనుక నే నేనే గొప్ప అనేటువంటి కాకుండా కొద్దిగా అహం బ్రహ్మస్మి సర్వం కల్విదం బ్రహ్మ అనే భావంతో మెలిగేటప్పుడు అప్పుడు కొద్దిగా భగవద్ అనుగ్రహం అనేటువంటి వస్తుంది. ఆ కుటుంబ వ్యక్తులు కూడా ఆనందంగా ఉంటారు. ఆ భార్యాభర్తలు, ఆ పిల్లలు కొద్దిగా హ్యాపీగా ఉంటూ లోక కళ్యాణానికి కొద్దిగా ఉపయోగపడలేక చక్కగా జీవిస్తారు. కనుక ఈ భగవత్ అనుగ్రహం అనేటటువంటిది కావాలనేటైతే రకరకాల మార్గాలు అనేటటువంటి ఉన్నాయి. అవి చేసుకునేటట్టయితే ఎక్కువ భాగం కోరికల మీదకి వెళ్లకుండా, ఆశ మీద, సంక తపన మీదకి వెళ్లకుండా ఎప్పుడైతే మనకి సమాజం, లోకం, దేశాన్ని ప్రే ప్రపంచాన్ని ప్రేమించాలి, దేశాన్ని ప్రేమించాలి, రాష్ట్రాన్ని ప్రేమించాలి. తన ఎక్కువ మందిని ఎప్పుడైతే మనం ప్రేమిస్తూ ఉంటామో ఆటోమేటిక్గా ఆ భ భక్తిభావం ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా భగవద్ అనుగ్రహం కూడా వస్తుంది. అంతా మంచిగా జరుగుద్ది అనమాట. మంగళం మహత్ శుభం భూయాత్.